Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఉడకబెట్టే పని లేకుండా, ఎండ అవసరం లేకుండా అప్పడాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ అప్పడాలను ఇంట్లో నీడలో ఆరబెట్టిన ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ అప్పడాలను ప్రిపేర్ చేయడానికి పిండి ఉడికించాల్సిన అవసరం లేదు, ఇంకా ఎండలో పెట్టే పని లేదు. ఇంట్లో హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని డైనింగ్ టేబుల్ మీద ఈ అప్పడాలను పెట్టేసుకోవచ్చండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ అప్పడాలను ప్రిపేర్ చేయడానికి కప్పుతో లేదంటే ఏదైనా ఒక బౌల్తో సగ్గుబియ్యాన్ని మెజర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మరొక గిన్నెను తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. 4 కప్పుల నీళ్ళను పోసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి నీళ్లను మరిగించాలి. నీళ్లు మరిగేలోగా సగ్గుబియ్యంలో నీళ్లను పోసి కడిగి తీసుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మరిగిన నీటిలో కడిగిపెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి కలుపుకోవాలి. వీటిని ఉడికించాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి నీళ్ళల్లో వేస్తే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టి రాత్రంతా అలా వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా saggubiyyam చక్కగా నాని ఉంటాయండి. నానిన saggubiyyamni ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న saggubiyyamlo నీళ్ళేమీ వేయకుండా మిక్సీ పట్టి పేస్ట్ను ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన saggubiyyam పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే saggubiyyamni తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ నీళ్ళల్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. saggubiyyamni నానబెట్టడానికి 4 కప్పుల నీళ్లను, ఇంకా ఇప్పుడు 3 కప్పుల నీళ్లను మరిగిస్తున్నామండి. మొత్తం కలిపి 7 కప్పుల నీళ్ళు అవుతాయి. ఒక కప్పు saggubiyyamనికి 7 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్లు మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరిగించిన నీటిని కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి.
వేడి నీళ్ళను పోసి పిండిని కలిపాక దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన పిండిలో కొద్దిగా జీలకర్రను వేసి కలుపుకోవాలి. కావాలంటే నువ్వుల్ని కూడా వేసుకోవచ్చండి. నేను ఈ అప్పడాలని డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నానండి. అప్పడాలని ప్లాస్టిక్ కవర్ మీద పెడితేనే తీసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. వీటిని క్లాత్ మీద పెడితే తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను ఇక్కడ ఆశీర్వాద్ ఆటాకొచ్చే కవర్ని కట్ చేసి తీసుకున్నానండి. ఇదైతే కాస్త మందంగా ఉంటుందని దీనిపైన అప్పడాలను పెడుతున్నాను. పెద్దగా కావాలంటే ఆశీర్వాద్ ఆటా కవర్లని 2-3 కట్ చేసి జాయింట్ చేసి తీసుకోవచ్చండి. కవర్ మీద అప్పడాలను పెట్టి ఫ్యాన్ వేసి పెడితే గాలికే అప్పడాలు చక్కగా ఆరుతాయండి. ఈ saggubiyyam appadalu ఇలా నీడలో ఫ్యాన్ కింద అయినా పెట్టొచ్చండి. లేదంటే ఎండ ఉండేవారు ఎండలో పెడితే ఇంకా త్వరగా ఎండుతాయి. అపార్ట్మెంట్లలో ఉండి అప్పడాలు పెట్టడానికి మాకు ఎండ లేదే అనుకునేవారు ఇలా నీడలో అయినా saggubiyyamతో అప్పడాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా వస్తాయి. నేను ఇక్కడ 2 కవర్లలో అప్పడాలను పెట్టానండి. అప్పడాలను పెట్టి ఫ్యాన్ వేసి అలా వదిలేసేయాలండి. నైట్ వరకు ఇలా చక్కగా ఎండుతాయి. నైట్ వీటిని మరొక వైపు తిప్పి పెట్టుకోవాలి. కవర్ మీద ఈ అప్పడాలను పెట్టడం వల్ల ఇలా ఎంత సన్నగా ఉన్నా ఈజీగా వస్తాయండి. అప్పడాలని ఒక స్తంభాలంలోకి తీసుకొని ఫ్యాన్ కింద నైట్ అంతా అలా పెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ బాల్కనీలో ఎండొస్తే ఒక 2-3 అవర్స్ ఎండలో పెట్టానండి. నిన్న పెట్టిన అప్పడాలు ఈరోజు మధ్యాహ్నం వరకు చక్కగా ఫ్రై చేసుకోవడానికి రెడీ అయిపోయాయండి. saggubiyyamతో చేసే ఈ అప్పడాలు చాలా సన్నగా కవర్లా ఉంటాయండి. ఈజీగా ఎండిపోతాయి. ఈ అప్పడాలు ఇలా సన్నగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక అప్పడాలను ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయండి.
సగ్గుబియ్యాన్ని ఉడికించాల్సిన పని లేదు, ఎండ అవసరం లేకుండా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సగ్గుబియ్యం అప్పడాలని మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన saggubiyyam appadalu మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.